ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వకటువంటి వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రదేశము కురేనీయుడైన సీమోను అని ఒకడు కనబడగా సిలువను మోయుటకు ఆ ఈ యొక్క సిలువను అప్పచెప్పిన ప్రదేశం అన్నమాట. ఎందుకంటే యేసు ప్రభువారు వారు కొట్టిన దెబ్బలకు సొమ్మసిల్లి, చూడండి ఇక్కడ మీకు హస్తం కనిపిస్తుంది కదా, ఇది యేసు ప్రభువారు. చూడండి మీకు కనిపిస్తూ ఉంది, యేసు ప్రభువారు చేయ ముద్ర పడింది అనమాట. చూస్తున్నారు కదా, యేసు ప్రభువారు చేయ ముద్ర పడింది. ఇది కురేనీయుడైన సీమోను. ఇక్కడ నుండే యేసు ప్రభువారు యొక్క సిలువను మోసుకుంటూ వెళ్ళిన ప్రదేశం అన్నమాట. ఇప్పుడు స్థలాన్ని చూడండి, దేవుని మహిమపరచండి. తెలియని వారికి ఈ యొక్క పరిచర్యను అనేక మంది తెలియపరుస్తుంది. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.